దివానా కరెంట్ ఇచ్చే దిక్కు దివానా కూడా లేదు. అయితే అర్ధరాత్రి వేళ అర్ధరాత్రి వేళ ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే మిత్రుడు క్రిషాంక్ను అత్యంత దారుణంగా కూడా అరెస్టు చేసిన సంఘటనను ఒకసారి మీకు చూపెడతా. ఎందుకంటే తెలంగాణ బిడ్డలందరూ కూడా చూడాలి. ఈరోజు రాత్రి వేళల్లో క్రిషాంక్కు సంబంధించి ఏం జరిగింది అని నేను ఆరాధీసి తన దగ్గరికి వెళ్ళాను. ఒక్కసారి క్రిశాంక్ ఏం మాట్లాడిండో చూడు.
ఒరిజినల్ సర్క్యులర్ పోస్ట్ చేసినాము. రేవంత్ రెడ్డి గారు పెట్టింది ఫేక్ సర్క్యులర్.
ఓకే ఓకే
దాన్ని ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తాం, భయపడేది లేదు.
అంటే మధ్యాహ్నం మధ్యాహ్నం నుంచి ఎక్కడికెక్కడికి తీసుకెళ్లారు, ఎలాంటి ఇబ్బందులు పెట్టారు?
చాలా చోట్ల తిప్పారండి, ఒక్క దగ్గర అని చెప్పలేము, చాలా చోట్ల తిప్పారు.
రైట్, ఎందుకు జరిగింది అరెస్ట్? దేనికి దేనికోసం అరెస్ట్ చేస్తారు?
ఒరిజినల్ సర్క్యులర్ పోస్ట్ చేసినాము. రేవంత్ రెడ్డి గారు పెట్టింది ఫేక్ సర్క్యులర్.
ఓకే ఓకే
దాన్ని ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తాం, భయపడేది లేదు.
అంటే మధ్యాహ్నం మధ్యాహ్నం నుంచి ఎక్కడికెక్కడికి తీసుకెళ్లారు, ఎలాంటి ఇబ్బందులు పెట్టారు?
చాలా చోట్ల తిప్పారండి, ఒక్క దగ్గర అని చెప్ప.
రైట్, చూసారు కదా, ఆయన పేరు క్రిశాంక్, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా కన్వీనర్. ఓకేనా? ఇక్కడ మిత్రులు అడ్వకే ఒకసారి అడ్వకేట్లు కూడా వాదన వినాలి మీరు ఈరోజు. ఎందుకు అంటే అడ్వకేట్లు పాపం ఎంత బాధాకరంగా చెప్తున్నారు అనేది ఒకసారి మీరు కూడా చూడుర్రి. అడ్వకేట్లకు సంబంధించి వాళ్ళు ఏమంటున్నారు, ఎట్లెట్లా ఏం కథ అనేది కూడా. ఇగో నిన్న క్రిషాంక్ను అర్ధరాత్రి వేళ జడ్జి ముందు ప్రవేశపెట్టిండు. తాను చేసిన నేరం ఏంటి, తాను ఏ తప్పు చేసిండు, తాను ఏమైనా ఉగ్రవాదా లేకపోతే ఏదైనా ఇతరత్ర చెయ్యరాని నేరాలు ఏమైనా చేసిందంటే లేదు. కేవలం సర్క్యులర్కు సంబంధించి ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన ఒక దాన్ని ఫేక్ ఒరిజినల్కు సంబంధించి దాన్ని పూర్తి స్థాయిలో కూడా ఏం చేసిండు చెప్పిండు. చెప్పే ప్రయత్నం చేస్తే ఇగో అడ్వకేట్ల మాటలు.
డాక్యుమెంట్ అండ్ ఏదైతే పోలీస్ స్టేషన్లో he has given warden ఇచ్చిన కంప్లైంట్, ఏ సిగ్నేచర్స్ దేనికి మ్యాచ్ అవుతున్నాయి. సో ఇలాంటివన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ తెలుసుకోవాలి. అండ్ ఏంటి అసలు చాలా ఉన్నాయి, there are many issues which has to be like argument.
అంటే మీకు మీకు కంప్లైంట్ ఇచ్చింది ప్రభుత్వ ఉద్యోగి కిందకే వస్తుంది కదా, వార్డెన్కు సంబంధించి.
ఏది? ఎస్ ఎస్
ఎస్, దానికి సంబంధించి టేక్ ఓవర్ చేశారు. ఇప్పటికి సంబంధించి నోటీస్ లేదు, ఎన్నికల కోడ్ కొనసాగుతుంది.
అవును
రాజకీయ కక్ష సాధింపుగా అర్ధరాత్రి అరెస్ట్ చేసిన పరిస్థితి ఎట్లా చూడొచ్చు తెలంగాణలో ఈ పరిస్థితులను?
అవును.
ఒక అడ్వకేట్ గా మీరు ఎట్లా చూస్తారు?
అంటే మేము తీవ్రంగా ఖండిస్తున్నాము.
రైట్
ఎందుకంటే నిజంగా ఇంత స్పీడీ జస్టిస్ జడ్జిమెంట్ చేయాలని పోలీసు వాళ్ళు అనుకున్నప్పుడు వాళ్ళు ఎప్పుడు కూడా ఏ కేసులో చేయలేదే. ఏ కేసులో ఒక కామన్ మ్యాన్ పోయినప్పుడు ఇట్లా ప- పదిహేను నిమిషాల్లో వెళ్ళి కంప్లైంట్ ఇవ్వగానే పదిహేను నిమిషాల్లో రిజిస్టర్ చేసేసి వెరీ నెక్స్ట్ డే ట్వెల్వ్ థర్టీకి
రైట్ రాష్ట్ర డీజీపీ గారు, మీకు తెలుసో తెలియదో నేను ఒక మాట చెప్తా, అక్షరాల సత్యం. మీ అందరికీ తెలుసు, నాగర్ కర్నూలు జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు పోటీ చేస్తున్నారు. అదే ప్రాంతం నుండి కొల్లాపూర్ అనే నియోజకవర్గంలో అక్కడ ఒక మండలానికి సంబంధించి ఒక దళిత బిడ్డ ఆ ప్రాంతానికి సంబంధించిన ఎస్ఐసిఐ దగ్గర కంప్లైంట్ ఇచ్చిండు. నన్ను అకారణంగా నన్ను ఇబ్బంది పెట్టిల్లు, కులం పేరుతో దూషించిల్లు, నాపై దాడికి కూడా రాబోతున్నారనే కంప్లైంట్ పెడితే తనను విపరీతంగా దూషించడమే కాకుండా తన కంప్లైంట్ తీసుకోకుండా తనను ఇబ్బంది పెట్టారంటూ సోదరుడు వైఆర్టీవీని ఆశ్రయించిన దాఖలాలు చూసాం. దీంతోనే అయిపోయిందా అంటే అయిపోలే. ఇక్కడ అడ్వకేట్లు చెప్తున్న వాదన మరొకసారి కూడా వినండి.
తీసుకెళ్ళి వాళ్ళని ఎప్పుడైనా కోర్టు కోర్టు ముందు హాజరుపరచడం జరిగిందా? జరగనే లేదు. ఏ కేసులో జరగలేదు. అప్పుడు ఈ కేసులో ఎందుకు జరిగింది అంటే కంపల్సరీగా అది పొలిటికల్ వెంజెన్స్.
అర్థమైందా? పదిహేను నిమిషాలలో మనం కంప్లైంట్ ఇయ్యగానే ఎఫ్ఐఆర్ అవుతుంది, ఇరవై నాలుగు గంటలలో అరెస్టు చేస్తారు. వారవ్వా సెల్యూట్ తెలంగాణ రాజ్యాంగానికి. నిజంగా పోలీస్ వ్యవస్థ ఇంత ఇంత అద్భుతంగా పనిచేస్తున్నందుకు నిజంగా ఉండాల్సిందే తెలంగాణలో. ఎందుకు అంటే భువనగిరి భువనగిరిలో ఇద్దరు చిన్నారులు ఇద్దరు చిన్నాలు ఇద్దరు చిన్నారులు వారి ఒంటిపై పండ్లతో కొరికిన గాయాలు ఉన్నాయని తల్లిదండ్రులు చెప్పారు. ఆ కేసు మిస్టరీ వీడలేదు. దాంతోపాటు పులిహోర తిన్నందుకు విద్యార్థి ప్రశాంత్ చనిపోయిండు. దాని మీద ఎవరి మీద ఎఫ్ఐఆర్లని ఎవరిని అరెస్టు చేసిన దాఖలాలు లేదు. ఇదే నల్గొండ జిల్లాకు సంబంధించిన లాకప్ డెత్ జరిగింది. దాని గురించి కనీసం స్పందించిన దాఖలాలు కూడా లేదు. కానీ క్రిశాంక్ ఏం చేసిండు? రోడ్డు మీదకి వచ్చి ఎన్నికల కోడ్కి ఏమన్నా భంగం కలిగించిండా? లేకపోతే ఎవరికైనా రేవంత్ రెడ్డి ఇతరత్ర వ్యక్తి పోతా ఉంటే ఇబ్బంది పెట్టిండా? లేదు కదా. అక్రమ